రెడ్డి ముప్పై రెండు ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి ముప్పై ముప్పై మూడు లక్షల యాభై వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి ముప్పై మూడు లక్షల ఎనభై ఎనభై వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై మూడు వేల తొంభై వేల రూపాయలు. సామా ప్రణీత్ రెడ్డి ముప్పై మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి ముప్పై నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. కంచర్ల శివారెడ్డి ముప్పై లక్ష ముప్పై మూడు ముప్పై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. శ్యామ రామరెడ్డి ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ముప్పై ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఒకటోసారి. లింగాల దశరథ గౌడ్ ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండోసారి. లింగాల దశరథ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ గౌడ్ ముప్పై ఐదు లక్షలు మూడోసారి.
లింగాల దశరథ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూనే ఉన్నాము. లింగాల దశరథ్ గారు ఎక్కడ ఉన్నా ఇక్కడ రావాలి, వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
హలో హలో
లింగాల దశరథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ముప్పై ఐదు లక్షల రూపాయలకు కర్మంఘాట్ వాస్తవ్యులైనటువంటి లింగాల దశరథ్ గౌడ్ గారు, వీరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా బాలాపూర్ గణనాథుల లడ్డు కోసం చాలా ప్రయత్నించారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ముప్పై ఐదు లక్షల రూపాయలకు లింగాల దశరథ్ గౌడ్ గారు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను కైవసం చేసుకున్నారు.
లింగాల దశరథ్ గారి గారిని ఇక్కడ వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
బ్యాండ్ ఏడున్నా ముందుకు రావాలన్నా బ్యాండ్ వారు.
దయచేసి లింగాల దశరథ్ గౌడ్ గారు ఇక్కడ వేదికపైకి రావాలి.
Hello hello.
అలాగే అన్న దశరథ్ గౌడ్ అన్న, మీతో పాటు ఇంకొకరికి మాత్రమే అవకాశం ఉంటుంది, వేదిక మీదకి పోవాలి. లింగాల దశరథ్ గౌడ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకు లడ్డూ దక్కించుకున్నారు. వారిని బ్యాండ్ వారిని రావాలి, పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారిని రానియాలన్నా, పోలీస్ వారు దయచేసి పోలీస్ వారికి బ్యాండ్ వారిని రానియాలి. పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారు ఎక్కడ నా ముందుకు రండి అన్న. ఆనవాయితీ ప్రకారం దశరథ్ గౌడ్ గారు ముప్పై ఐదు లక్షలు ప్రజలందరి ముందట ఇప్పుడు ఉత్సవ సమితి వారికి ఇవ్వడం జరుగుతుంది. పైసలు కింద
भैया।
సీను
जय बोलो गणेश महाराज की।
అన్న దయచేసి అర్థం చేసుకోవాలి. క్యాంటర్ దిగన్న జర దిగు. లింగాల దశరథ్ గౌడ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలి.